పాము పేరు వినగానే చాలా మందికి గుండె దడదడలాడుతుంది. అలాంటిది ఓ భారీ నాగుపాము కళ్ల ముందు ప్రత్యక్షమైతే భయంతో పరుగులు తీస్తారు కదా. అలాంటి ఘటనే జరిగింది విశాఖ జిల్లాలో. ఓ భారీ నాగుపామును చూసిన స్థానికులు వెంటనే స్నేక్ క్యాచర్కు సమాచారం ఇచ్చారు. తక్షణం అక్కడికి చేరుకున్న స్నేక్ క్యాచర్ పామును పట్టుకుని అడవిలో వదులుదామనుకుని ఆ పామును చూసి చలించిపోయాడు. పామును కాపాడి మానవత్వాన్ని చాటుకున్నాడు. విశాఖ సింధియా పరిధిలోని నేవల్ క్యాంటీన్ సమీపంలో ఓ అట్టడబ్బాలో 6 అడుగుల నాగుపాము దూరింది. అది మామూలు నాగుపాము కాదు, అరుదైన శ్వేతనాగు. తలతలా మెరుస్తూ కదులుతున్న పామును స్థానికులు గుర్తించారు. వెంటనే స్నేక్ క్యాచర్ నాగరాజుకు సమాచారం ఇచ్చారు. రంగంలోకి దిగిన నాగరాజు శ్వేతనాగును పట్టుకుంటుండగా అది పడగ విప్పి బుసలు కొట్టింది. ఈ క్రమంలో పాము పడగను గమనించిన నాగరాజు చలించిపోయాడు. ఆ పాము పడగకు గాయాలు ఉన్నాయి. వెంటనే చికిత్స కోసం షిప్ యార్డ్ కాలనీలో ఉన్న ప్రభుత్వ పశువుల ఆసుపత్రికి తరలించాడు. అక్కడ వెటర్నరీ డాక్టర్ సునీల్ కుమార్ నేతృత్వంలో ఆ పాముకు చికిత్స చేయించాడు. శ్వేతనాగు పడగకు జాగ్రత్తగా శస్త్రచికిత్స చేశారు వైద్యులు, సిబ్బంది. దాదాపు 8 వరకు కుట్లు వేశారు. ముంగిసలాంటి జంతువు దాడితో పాము గాయపడి ఉంటుందని అనుమానిస్తున్నారు. పాముకు సపర్యలు చేసి కాస్త కోలుకున్న తర్వాత అడవిలో విడిచిపెడతానని తెలిపాడు స్నేక్ క్యాచర్ నాగరాజు. పాముల నుంచి మనుషులను రక్షించడమే కాదు, పాముకు జరిగిన గాయాన్ని కూడా గుర్తించి ఆ పాముకు ఎటువంటి హాని తలపెట్టకుండా వైద్య సహాయం అందించి కోలుకునేలా చేస్తున్న నాగరాజుకు అందరూ అభినందనలు తెలిపారు.